మన హీరోయిన్లు అలా షూటింగ్లకు బ్రేక్ ఇచ్చి ఇలా పెళ్లిళ్ళు చేసుకుని కంబ్యాక్ అవ్వడం అందరికీ అలవాటైపోయింది. మ్యారేజెసే కాదు, ఈ మధ్య లేబర్ లీవ్స్ కూడా అలాగే ప్లాన్ చేసుకుంటున్నారు. ఆలియా లాంటి వారిని చూసిన వారు వారే వా సేమ్ ఫిట్నెస్ తో ఉన్నారని పొగడ్తలతో ముంచెత్తారు. అయితే దీపిక ఇలాంటి అప్లాస్ అందుకోవడం లేదా? అసలు ఏం జరుగుతోంది?
ఆలియా పాపకు జన్మనిచ్చిన కొన్నాళ్లకి ఫిట్నెస్ క్లాసులకి వెళ్లసాగారు. మళ్లీ మునుపటి ఫిజిక్ ని అటైన్ చేసుకోగలిగానంటూ చాలా సందర్భాల్లో చెప్పారు. మొదట్నుంచి ఈ విషయంలో తాను తీసుకున్న జాగ్రత్తలు అలాంటివి అంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు ఆలియా. ఆలియా ఫాలో అయిన ప్లానింగ్ ని దీపిక పట్టించుకోలేదా? కొన్నాళ్లు లీజర్గానే ఉందామని అనుకున్నారా? పోస్ట్ ప్రెగ్నెన్సీ కూడా కాసింత సమయాన్ని పాపతో గడపాలి అనుకున్నారా? లేకపోతే ఫిజిక్ విషయాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు అనే చర్చ మొదలైంది నెట్టింట్లో. పోస్ట్ డెలివరీ దీపిక చేసిన ర్యాంప్ వాక్ పిక్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. చోకర్, క్రాస్ నెక్లెస్, కళ్లజోడుతో ర్యాంప్ వాక్లో మెరిశారు దీపికా పదుకోన్. అయితే డయాస్ మీద మునుపటి కన్నా కాసింత బొద్దుగా కనిపించారు. అసలు దీపికాని పోల్చుకోవడానికి కూడా కొంత టైం పట్టిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ర్యాంప్ వాక్ స్టార్ట్ చేశారంటే త్వరలోనే ఫిట్నెస్ క్లాసులకి అటెండ్ అవుతారు, వీలైనంత స్పీడ్గా కంబ్యాక్ ఇచ్చేస్తారని టాక్ ముంబైలో మొదలైంది. దీపికా కాల్ షీట్స్ ఇస్తే కల్కి టూ, పఠాన్ టూ, బ్రహ్మాస్త్ర సీక్వెల్ క్యూలో కనిపిస్తాయి. కాకపోతే మిగిలిన సాధ్యాసాధ్యాలను బట్టి ఏ ప్రాజెక్ట్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, ఏది తర్వాత మొదలవుతుందనే విషయంలో క్లారిటీ వస్తుంది.